ఆవకాయ పెట్టడానికి చాలా మంది భయపడుతూ ఉంటారు, పాడవుతుందేమో అని. సో అలాంటి వారి కోసము సింపుల్గా చేసుకునే mamidikaya mukkala pachadi ఎలా చేయాలో ఈ రోజు వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం పెట్టే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి ఇది. ఇంకా లేట్ చేయకుండా mamidikaya mukkala pachadi ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా పుల్లగా అలాగే గట్టిగా ఉండే చిన్న రసాల మామిడికాయని తీసుకుని కడిగి పొడి క్లాత్ తుడిచి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసి ఫ్యాన్ కింద ఆరబెట్టండి. ఇక్కడ నేను ఆవాలు, రాళ్ల ఉప్పు, వెల్లుల్లి, మెంతులు అన్నీ 4 గంటలు ఎండలో ఉంచి పౌడర్ చేసుకున్నాను. ఇక్కడ నేను టీ తాగే గ్లాస్తో 5 గ్లాసుల మామిడికాయ ముక్కలు తీసుకున్నానండి. ఇదే గ్లాస్ కొలతతో మిగతావి కూడా కొలుచుకోవాలి. 3/4 గ్లాసు ఆవపిండి, 3/4 గ్లాస్ ఉప్పు, 3/4 గ్లాస్ కారం, 1 టీ స్పూన్ మెంతిపిండి, అలానే 1 టేబుల్ స్పూన్ కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి పేస్ట్ వేసి అన్నిటినీ బాగా కలిసేలా కలుపుకోండి. దీనిలోకే అదే గ్లాస్తో 3/4 గ్లాసు వేరుశనగ నూనె వేసి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను వేసి అంతా బాగా కలిసేలా కలపండి. అంతే అండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా చేసుకునే mamidikaya mukkala pachadi రెడీ అయింది. దీన్ని 1 డే తర్వాత తినవచ్చు. చాలా ఈజీగా ఉంది కదా. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel. Thanks for watching our videos.